MagicDrains మంచి ఫలితం ఇవ్వడంతో రాష్ట్రమంతటా మ్యాజిక్ డ్రైన్స్ నిర్మించాలని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు తెలిపారు. ప్రతి జిల్లాలో అధికారులు మ్యాజిక్ డ్రైన్స్ నిర్మించడంపై శ్రద్ధ చూపిస్తున్నారు. ఈ విధంగా కాకినాడ జిల్లా పెద్దపురంలో కూడా ఇళ్లలో వినియోగించిన వ్యర్థపు నీరు భూమిలో ఇంకేలా డ్రైన్స్ నిర్మించి ప్రతి 50 మీటర్లకు ఇంకుడుగుంత నిర్మించారు. ఇటీవలే ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఈ మ్యాజిక్ డ్రైన్స్ పరిశీలించారు. పూర్తి వివరాలు చూద్దాం పదండి.
50 మీటర్లకు
50 మీటర్లకు ఒక సోక్ పిట్ అరేంజ్ చేస్తాం సార్.
ఎన్ని రోజులకు ఒకసారి క్లీన్ చేయాల్సి వస్తుంది?
Weekly twice sir. Weekly twice clean చేస్తాం సార్.
పైన?
పైన సార్. ఇలా మనం ఇది సోక్ పిట్ సార్. ఇక్కడ ఈ డ్రైన్ కింద సోక్ పిట్ ఉందని సార్.
1.2 మీటర్స్ డెప్త్ లో
4 ఫీట్ డెప్త్ లో సోక్ పిట్ ఉంటుంది సార్ ఇక్కడ.
దోమలు అవి వచ్చాయండి. దోమలు అయ్యండి బాగుండేది కదండి. అసలు తీసేవాళ్ళు కూడా ఆత్మాని వచ్చేవారు కదండి. ఇప్పుడు బాగుందండి. మరి నీళ్ళు ఒకటే పోతాయండి, దోమలు అవి ఉండవండి. అదండి. బాగుందండి.
డస్ట్బిన్ అది అలా వేసుకుంటే సరిపోతుంటారా?
డస్ట్బిన్లో వేసుకుంటే సరిపోతుంది అంతే.
అంటే ఇప్పుడు ఇలా ఈ విధంగా ఉంటే బాగుంటుంది మీకు ఇలాగా?
బాగుందండి, బాగుందండి.